ప్రకాశం జిల్లా దర్శి పట్టణం కురిచేడు రోడ్డులోని PTS కళ్యాణ మండపం నందు దర్శి రూరల్ మండల ఆత్మీయ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, భర్త డాక్టర్ కడియాల లలిత్ సాగర్, యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని, ఈ నెల 4వ తేదీన నియోజకవర్గ అభ్యర్థి రానున్నారని, దర్శి మండలం నుండి అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో మండల పార్టీ చిట్టి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబాన్ని ఎలా ఆదరించారో అదే విధంగా మీరు ఆదరించాలి. మేమున్నాం, మీ వెంట మేము ఉంటాం ఎప్పుడు, మీకు ఏమున్నా మేము చూసుకుంటాము. మీరు కూడా అదే విధంగా వెంటుండి గెలిపించుకోవాలి. ఇప్పుడు దాకా గెలుస్తారా లేదా, గెలుస్తారా లేదా అని చెప్పి ఒక డౌట్ ఉండేది టీడీపీ ఇక్కడ. కానీ ఇప్పుడు గ్యారంటీగా చెప్తున్నాను, గెలుస్తారు. టీడీపీ దర్శిలో గెలుస్తుంది, టీడీపీ రాష్ట్రంలో గెలుస్తుంది, ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో వస్తుంది. నిన్న మార్కాపురంలో జరిగిన మీటింగ్ చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది, అక్కడ జనాలు ఎంతమంది వచ్చారు ఏంటనేది. ఈ గెలుపుకి మెల్లిగా ఇప్పుడు గాలి స్టార్ట్ అయింది. పోయినసారి వేవ్ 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 అని చెప్పారు ఆ పక్కకి, ఆ వేవ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఈ పక్క 40 రోజులే ఉంది. మీరు 5 సంవత్సరాలు ఎలా కష్టపడ్డారో అదే కష్టం 40 రోజులు పడండి. ఈ 40 రోజులు పూర్తయిన తర్వాత మీకే ఫలితం తెలుస్తుంది. జూన్ 4వ తేదీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు. దీంట్లో ఎక్కడ డౌటే లేదు. సో మీరందరూ 40 రోజులు కష్టపడి మమ్మల్ని ఎలా ఆదరించారో అదే విధంగా ఆదరించండి. Thank you.
ప్రతిరోజు మేము తక్కువ సమయం ఉన్నప్పటికీ మేము సాయశక్తులా మేము పోరాడతాం. మేము పనిచేయాల్సిన దానికన్నా ఎక్కువే పనిచేయాల్సిన, 8 గంటలకు కాదండి, 6 గంటలకే వచ్చేస్తాం ఊరికి, మీరు రెడీగా ఉండండి. మేడం గారు కూడా బాగా కష్టపడతారు. ఆవిడ కూడా చాలా గైడ్ అంటే ఈ స్త్రీల వ్యాధి నిపుణులు, ఆపరేషన్స్ అది బాగా చేస్తుంది, మంచి చెయ్యి ఉంది. అలాగే మంచి మంచి వ్యక్తి ఆవిడ. మీరు చూస్తే మీరు అర్థమవుతుంది. మా టైం అంతా కేటాయించి మేము మీకోసమే, మీ ఎలక్షన్ కోసం పోరాడతాం. రేపు 4వ తారీఖు మంచి రోజు అని ఆ రోజు ఊరికి రావాలని చూస్తున్నాం. మా.